హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు మనం నోటికి ఏదైనా కారంగా పుల్లపుల్లంగా తినాలి అనిపించినప్పుడు అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఉల్లి మిక్చర్ని తయారు చేసుకుందాము. ఈ ఉల్లి mixture పిల్లలు కూడా ఈజీగా తయారు చేసుకునేలాగా ఉంటుందండి. దీనికోసం ముందుగా స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా కాగాక ఒక కప్పు అటుకుల్లో నుండి కొద్ది కొద్దిగా జాలి గరిటెలోకి తీసుకొని వేపుకోవాలి. అటుకులు వేపుకుంటున్నప్పుడు ఆయిల్ బాగా కాగిన తర్వాత వేపుకోండి. ఆయిల్ సరిగా కాగకపోతే అటుకులు ఈ విధంగా పొంగుతూ తెల్లగా రావు. అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చేస్తాయి. ఇలా అటుకులను వేపుకున్న తర్వాత అదే కప్పుతో సగం కప్పు వరకు వేరుశనగ పప్పులను కూడా తీసుకొని మాడిపోకుండా వేపుకొని తీసుకోండి. ఇలా అటుకులు వేరుశనగ పప్పులను వేపుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక ఇదే ప్లేట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ గరం మసాలా కానీ చాట్ మసాలా కానీ మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం కారం వేసాం కాబట్టి మీరు ఎంత కారం తినగలరో దాన్ని బట్టి పచ్చిమిర్చిని చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒక నిమ్మకాయను కూడా తీసుకొని అందులో ఉన్న పులుసు మొత్తం పిండుకున్న తర్వాత ఉల్లి మిక్చర్ని ముందుగా ఒకసారి బాగా మిక్స్ చేయండి. నేను తీసుకున్న ప్లేట్ కొద్దిగా చిన్నదిగా ఉందండి. ఉల్లి మిక్చర్ని మిక్స్ చేసుకోవడానికి కష్టం అనిపిస్తుంది, అన్నీ పక్కన పడిపోతున్నాయి. అందుకని వేరొక ప్లేట్లోకి తీసుకొని మిక్స్ చేస్తున్నాను. మీరు మాత్రం ఒకేసారి వేపుకున్నప్పుడే పెద్దగా ఉన్న ప్లేట్లో కానీ గిన్నెలో కానీ తీసుకోండి. ఉల్లి మిక్చర్ని మిక్స్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మనం వేసిన ఉప్పు కారాలు మిక్సర్లో బాగా కలిసిన తర్వాత ఒక టమాటాను కూడా తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటా ముక్కలు వేసాక గట్టిగా ప్రెస్ చేసినట్లు మిక్స్ చేయకండి. టమాటాల్లో తడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముద్దగా అయిపోతుంది. అలాగే మీ దగ్గర కొత్తిమీర ఉన్నా కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర లేదనేసి నేను వేయటం లేదు. ఇలా మిక్సర్ని బాగా మిక్స్ చేసిన తర్వాత ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోయాయా లేదా ఒకసారి చెక్ చేసుకున్నాక సర్వ్ చేసుకోవడమే. పుల్ల పుల్లంగా కారం కారంగా భలే రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితో 2-3 నిమిషాల్లో ప్రిపేర్ చేసిన ఉల్లి mixture recipe మీకు నచ్చిందా అండి? నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ స్నాక్ లాగా కానీ లేదా మీకు నోటికి ఏది తినబుద్ధి కానప్పుడు ఇలా ఉల్లి మిక్చర్ని ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.